ఈ కండి కట్టు పరువు అయ్యి కట్టు పరువు. ఇదేం జలుబు ఇది జలుబు ఐదు పండు సార్.
హలో మామ, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మీకు మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారి సొంత ఊరైన mogalthuru లో చేపల మార్కెట్ అయితే చూపించబోతున్నాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. సో ఈ mogalthuru లో ఉన్న మార్కెట్ ఏంటంటే డైలీ ఓపెన్ చేస్తారనమాట, డైలీ మార్కెట్ లాంటిది. సో ఈ మార్కెట్ అనేది ఇంతకు ముందు మన వీడియోస్ లో చేసినంత పెద్ద మార్కెట్ అయితే కాదు, కొంచెం చిన్నగానే ఉంటది. కానీ మార్కెట్ అయితే చాలా బాగుంటది. మీరైతే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటది వీడియో. సో మనం అయితే ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి వెంప దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి వెంప రూట్ అనమాట. ఇక్కడైతే చూడండి ఎర్లీ మార్నింగ్ చెరువు అయితే క్రాప్ అయితే తీస్తున్నారు. సో ఇప్పుడైతే టైం వచ్చి 6:30 అవుతుంది. మనం ఇక్కడ నుంచి చేపల మార్కెట్ కి వెళ్ళేసరికి టైం వచ్చి 7 అలా అయితే అవ్వచ్చు. మనం ఇంకా ఫాస్ట్ గానే వెళ్ళొచ్చు, కానీ రూట్ చూడండి మొత్తం పొగ మంచిది అయితే కమ్మేసింది అనమాట. సో అందుకని చెప్పి కొంచెం స్లోగా అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మనకి హైవే అయితే కనిపిస్తుంది. ఈ హైవే క్రాస్ చేసుకుని అటువైపుకి వెళ్తే అదంతా mogalthuru. సో అక్కడైతే ఉంటది అనమాట చేపల మార్కెట్. సో ఇదే అనమాట ఆ హైవే. ఈ హైవే దాటి అటువైపుకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు పొగ మంచు మాత్రం చాలా ఎక్కువగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఎటువైపు చూసినా పొగ మంచే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ మనం అయితే దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి mogalthuru సెంటర్ అనమాట. ఇక్కడ లెఫ్ట్ లో కనిపిస్తుంది కదా, ఈ సందులోనే ఉంటది ఆ చేపల మార్కెట్. సో మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇదే ఆ చేపల మార్కెట్ అనమాట. చాలా చిన్నగా అయితే ఉంటది, కానీ చాలా రకాల చేపలు అయితే ఉంటాయి ఇక్కడ. ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రండి.
వీడియో తీస్తావా? పెద్ద రొయ్యలా లేకపోతే కొంటావా?
పేర్లు చెప్పండి, పేర్లు
అమ్మా రొయ్యలు
ఏం చేపలు?
ఈ కండి కట్టు పరువు అయ్యి కట్టు పరువు. ఇదేం జలుబు.
ఏం చేపలండి?
అమ్మా తుళ్ళులు తుళ్ళులు తుళ్ళులు.
సో మామ విన్నారు కదా చేపల పేర్లు, ఆంటీ గారు అయితే చెప్పారు కదా. ఇప్పుడైతే ఇంకొంచెం ఫ్రంట్కి అయితే వెళ్దాం. ఇంకా కొన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి, అవి కూడా మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ కూడా అయితే చూడండి చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. మనం ఇంకా ఎర్లీ మార్నింగ్ 5 ఆ టైం కల్లా వస్తే ఇంకా ఎక్కువ రకాల చేపలు అయితే చూడొచ్చు అంట. ఇప్పుడైతే టైం వచ్చి 7:20 అయితే అవుతుంది. ఊర్లో అంటే చేపలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే వచ్చి కొనుక్కుని వెళ్ళిపోతూ ఉంటారంట. సో అందుకని చెప్పి చాలా చేపలు అయితే సేల్ అయిపోయినాయి ఇక్కడ. అందుకే మనకి తక్కువ రకాల చేపలు అయితే కనిపిస్తున్నాయి.
టైగర్
అయ్యో రొయ్యలు నెంబర్ 1 అమ్మా. మళ్ళీ వదలం.
చేపలు కావాలంటే
ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటి పేరు వచ్చేసి టైగర్ రొయ్యలు అంట. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఒకసారి తింటే వదిలిపెట్టరంట. సో ఇవి చాలా రేర్ గా అయితే దొరుకుతాయని చెప్తున్నారు వీళ్ళు. సో మీరు ఎప్పుడైనా టైగర్ రొయ్యలు తింటే టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ పక్కనే ఎండు రొయ్యలు, ఎండు చేపలు కూడా అయితే అమ్ముతున్నారు. ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయంట. సో ఒకసారి అయితే చూడండి మీరు కూడా.
సో ఇక్కడైతే చూడండి పీతలు కూడా ఉన్నాయన్నమాట. చాలా మందికి ఇష్టం ఈ పీతలు అంటే. మీలో ఎంతమందికి పీతలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. పీతలు అంటే ఇష్టమైన వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. సో ఇలా మార్కెట్స్ లో ఏంటంటే అన్ని ఫ్రెష్ గానే ఉంటాయి అనమాట.
ఇది తుల్లండి, ఇది జలుబు, ఇది పండు సార్. ఈ వాడగళ్ళు.
సో ఇక్కడైతే చూడండి చాలా రకాల ఎండు చేపలు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని మార్కెట్స్ లో ఏంటంటే లైవ్ ఎండు చేపలు రెండు కలిపి అయితే అమ్మరనమాట. సపరేట్ టైమింగ్స్ లో అయితే అమ్ముతా ఉంటారు. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రంట్ కి అయితే వెళ్ళి చూద్దాం. ఇంకా కొన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి. ఈ లోపు మీలో మన ఛానల్ కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్ లోకి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏంటంటే మీకు ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, మార్కెట్స్లో ఎక్కడైనా సరే చేపలు కొనుక్కున్న తర్వాత అక్కడే చేసి ఇచ్చేస్తారని చెప్పి. సో మనం అలా చేపలు వాళ్ళ దగ్గర చేపించుకుని తీసుకోవడానికి వాళ్ళు కొంత అమౌంట్ అయితే తీసుకుంటారు. ఒక 20 రూపీస్ అలా అయితే తీసుకుంటారు. చాలా మంది ఇక్కడే మార్కెట్లో చేపించేసుకుంటారు కొనుక్కున్న చేపలు. కొంతమంది అయితే ఇంటికి తీసుకెళ్లి ఇంటి దగ్గర చేపించుకుంటారు. మనమైతే ఎప్పుడు చేపలు తీసుకున్న మార్కెట్లోనే చేపించేస్తాం అనమాట, ఇంటికైతే తీసుకెళ్లి చేపించము. సో గైస్, మార్కెట్ అయితే ఇక్కడ వరకే ఉంది, చిన్న మార్కెట్ అని చెప్పాను కదా. ఇప్పుడైతే ఈ మార్కెట్ నుంచి బయటకు వెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయనేది మీకు అయితే చూపిస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే చూడండి ఈ చేపల మార్కెట్ కి బయట వెజిటబుల్ మార్కెట్ కూడా అయితే ఉంది. సో వీళ్ళ దగ్గర చాలా రకాల కాయగూరలు కూడా అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి గేమ్ చేంజర్ మూవీ పోస్టర్ అయితే అంటించారు. మీలో ఎవరైనా గేమ్ చేంజర్ మూవీ చూసుంటే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మీకైతే ఇప్పుడు మన ప్రభాస్ గారి హౌస్ అలాగే చిరంజీవి గారి హౌస్ కూడా అయితే చూపిస్తాను. మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్ లో అయితే వాళ్ళ హౌసెస్ అయితే చూపించాము. అక్కడ ఎవరైనా చూడకపోతే ఇప్పుడైతే చూడండి చూపిస్తాను మీకు. వాళ్ళ ఇద్దరు హౌసెస్ ఒకే రూట్ లో అయితే ఉంటాయి. మార్కెట్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే కనిపిస్తాయి అనమాట. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా చుట్టూరు గోడ కట్టేసి, ఇది వచ్చేసి మన ప్రభాస్ గారి హౌస్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్ వెళ్తే మన చిరంజీవి గారి హౌస్ అయితే కనిపిస్తది. సో ఇదే మన చిరంజీవి గారి హౌస్, పెంకుటిల్లు అనమాట ఇది. సో ఇప్పుడైతే వాళ్ళు ఎవరు ఇక్కడైతే ఉండట్లేదంట, ఈ ఇల్లు అయితే అమ్మేశారని చెప్పి బయట అయితే చెప్పుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి మన ప్రభాస్ గారి హౌస్ గేట్ బయట పోస్టర్లు అవి అయితే అంటించున్నాయి అనమాట. సో చెప్పాను కదా ఇది మన ప్రభాస్ గారి హౌస్, లోపలికి అయితే ఉంటది. సో గైస్, ఇప్పుడైతే టైం వచ్చి 8:30 అయితే అవుతుంది. అయినా సరే చూడండి పొగ మంచు అయితే ఇంకా పోలేదు. సో ఇక్కడైతే చూడండి బొండిటుకలు అయితే తయారు చేస్తున్నారు అనమాట. ఇవి వచ్చేసి మనం ఇల్లు కట్టుకుంటాం కదా ఆ ఇటుకలు, వీటిని బొండిటుకలు అని పిలుస్తారు పల్లెటూరులో. మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఇంకా మనం mogalthuru నుంచి వెంప అయితే వచ్చామన్నమాట. వెంపలో టిఫిన్ తీసుకుందామని చెప్పి అయితే ఆగాం. సో ఇక్కడ చూడండి, ఊతప్పం అయితే చేస్తున్నారు అనమాట. వీళ్ళ దగ్గర అయితే చాలా బాగుంటది టేస్ట్, క్వాలిటీ కూడా అలాగే ఉంటది. ఫ్రెష్ ఆయిల్ తో చేస్తారు వీళ్ళు. ఒక ఊతప్పం కాస్ట్ వచ్చి 25 రూపీస్. ఎప్పుడైనా వస్తే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటది. సో గైస్, ఇంకా మనం టిఫిన్ తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.